Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం తే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్యభాజాంబుజపుష్పపాదాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవ నిర్మలాస్ఫటికాకృతౌ ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు కూడా ద్వాదశ రాశుల వారికి మేషాది మీన పర్యంతము ఏ విధంగా వారికి గోచార ఫలితాలు ఉన్నాయి, మరి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటిస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేస్తే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిహారాలు చేపిస్తే బాగుగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాము. మరి ఆ కార్యక్రమంలో భాగంగా మొదటగా మేషరాశి వారి గురించి ఏమిటి తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరవుతున్నారయ్యా అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు మరి భయభ్రాంతులకు గురి చేసేటువంటి వారు, అలాగే అందరికీ మేలు చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే చోర ప్రసంగం మరి భయపడేటువంటి వారు, మనస్సు చపల చిత్తంగా ఉండేటువంటి వారు, అలాగే ఎర్రని వర్తులాకారమైనటువంటి దేహము కలిగినటువంటి వారు, నేత్రములు కలిగినటువంటి వారు, శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్తత్వం కలిగినటువంటి వారు, అలాగే స్థిరంగా నిలుపుకొని సంపద కలిగినటువంటి వారుగా వీరిని చెప్పవచ్చును. అలాగే పనుల యందు నేర్పరిగా కూడా వీరిని ఏది మేషరాశి వారిని క్షుణ్ణంగా చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాలు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వీరికి మేషరాశి వారికి గురువు గనక చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో మరి విశేష రకమైనటువంటి ఇబ్బందుల పాలు చేసేటువంటి అవకాశాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఆ గురువు పూర్వకంగా మేషరాశి వారికి రాజకోపం యశోహాని. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఏమిటనంగా ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మూడవ స్థానంలో గురువు సంచారం పూర్వకంగా వీరికి వివిధ రకాలైనటువంటి క్లేశములు అనుభవించేటువంటి సూచనలు ఉన్నాయి. ఏమిటి? ముఖ్యంగా చేసేటువంటి వ్యాపారములు ఏవైతే ఉన్నాయో అందులో విపరీతమైనటువంటి ఆటంకములు, అలాగే మరి విచక్షణ జ్ఞానం అనేటువంటిది కోల్పోవడము, అలాగే ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు, దరిద్రాన్ని అనుభవించేటువంటి సూచనలు అనేటువంటివి ఈ బృహస్పతి మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కలగజేస్తూ ఉన్నాడు. అలాగే ఈ మేషరాశి వారికి ఏమిటి, ఆ బృహస్పతి మిథునంలో సంచారం పూర్వకంగా అంటే మూడో స్థానంలో సంచారం పూర్వకం పూర్వకంగా ఇలాంటి కార్యక్రమాలు జరిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక శనేశ్వరుడి యొక్క గోచార పరిస్థితి కనుక గమనించినట్లయితే ఆరోగ్యం అర్ధలాభంచ స్త్రీపుత్ర సుఖవర్ధనం చిత్త శుద్ధి భీష్టార్థం ఏకాదశ స్థానకే శనవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా అయితే మేషరాశి వారికి శనేశ్వరుడు యోగకారకంగా ఉండడం పూర్వకం చేదకంగా ధనలాభం కలుగుతుంది. చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో మంచి జయం కలుగుతుంది. అలాగే కొత్త కొత్త ఆ ఫ్లాట్లు కొనుగోలు చేయడం కానివ్వండి, గృహపరమైనటువంటి గృహోపకరణాలు ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, శుభ కార్యక్రమాలు చేయడం కానివ్వండి, అలాగే కుటుంబంలో సౌఖ్యంగా సంతోషంగా ఉండడం కానివ్వండి, విదేశీయాన ప్రయత్నాలు చేయడం కానివ్వండి, అలాగే చేసేటువంటి వృత్తులలో వ్యాపారాదులలో చాలా మంచి జయం కలుగజేస్తూ ఉన్నాడు శనేశ్వరుడు. అయితే గురువు యొక్క బలం లోపించడం పూర్వకంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అవాంతరములు కలిగినప్పటికీ కూడా శని గోచార పరిస్థితి అనేటువంటిది బాగుగా ఉండడం పూర్వకంగా మేషరాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితములు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి మేషరాశి వారు గురుగ్రహ గ్రహస్థితి అనుకూలంగా ఉండడానికి ప్రతి గురువారం రోజున ఏమిటి గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం, అలాగే గురుగ్రహానికి ప్రీతికరమైనటువంటి శనగలు, పసుపు కలరు వస్త్రము ఏవైతే ఉంటాయో అవి బృహస్పతి గ్రహానికి సమర్పించి చక్కగా ఆవు నేతితో పసుపు రంగు గల ఒత్తితో చక్కగా దీపారాధన చేసుకొని ఏమిటి శనగలతో కూడినటువంటి ప్రసాదము చక్కగా ఆ బృహస్పతి గ్రహానికి నివేదన చేసి మరి అక్కడ మీ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి పేదలకు మరి వృద్ధులకు కానివ్వండి, బ్రాహ్మణులకు కానివ్వండి, చక్కగా బృహస్పతి గ్రహ దోష నివారణార్థం చక్కగా ఏమిటి విశేషంగా పసుపు రంగు గల వస్త్రములు కానివ్వండి, పసుపు రంగు గల పళ్ళు కానివ్వండి పంచడం పూర్వకంగా మీ యొక్క గురుగ్రహ గ్రహస్థితి అనేటువంటిది మెరుగుపడుతుంది. దాని పూర్వకంగా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురు బలం లోపించినటువంటి వారికి తప్పకుండా గురుబలం అనేటువంటి చేకూరి తప్పకుండా చేసేటువంటి వ్యాపారాదులలో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, అలాగే వివిధ వివాహ ప్రయత్నాదుల పూర్వకంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, వివిధ రకాలైనటువంటి సమస్యల రీత్యా కూడా అందరూ కూడా భయపడేటువంటి అవకాశం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఈ మేషరాశి వారు ప్రతినిత్యం కూడా అనుసంధించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా ఇరవై ఏడు సార్లు జపించండి, ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందండి. అలాగే మేషరాశి వారు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం పూర్వకంగా చక్కగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారండి. నమస్కారం.